మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో సంపూర్ణ బంద్ను పాటించాయి. బీసీ కుల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడంతో నేడు బెల్లంపల్లి బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో అన్ని పార్టీలు బంద్కు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. సుప్రీంకోర్టు తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఓ జీవో జారీ చేయగా హైకోర్టు, సుప్రీంకోర్టులు వాటిని సహేతుకంగా లేదని కొట్టివేయడాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్త బంద్కు వెళ్లారు. కాంగ్రెస్ పార్టీ బంద్లో పాల్పంచుకున్నాయి. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టసభల్లో బీసీ బిల్లు పెట్టి ఆమోదించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నాయకత్వం కేంద్రంపై ఒత్తిడి తేవాలన్నారు. బీసీల జనాభా 60% ఉంటే జనాభా ప్రాతిపదికన 42% రిజర్వేషన్ ఇవ్వాలని, ఇది బీసీ హక్కని, ఇచ్చే వరకు పోరాటం ఆగదని ప్రభుత్వాలకు హెచ్చరిక చేశారు.
ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో 42% బీసీ రిజర్వేషన్ చేకూర్చాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన రాష్ట్ర ఐక్య కుల సంఘాలకు సంబంధించి కానీ రాష్ట్ర అన్ని పార్టీలకు సంబంధించి బంద్ పిలుపు మేరకు బెల్లంపల్లి పట్టణంలో వ్యాపారవేత్తలు సంపూర్ణంగా మద్దతు ప్రకటించడం జరిగింది. దీనికి బీసీ కుల సంఘాలు, బెల్లంపల్లి పట్టణ పలు పార్టీల నాయకులు ఉదయం 6 గంటల నుంచి ఇక్కడ పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. వారు సంపూర్ణ మద్దతు తెలిపినందుకు బెల్లంపల్లి పట్టణ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
telangana వ్యాప్తంగా బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి అన్ని పక్షాలు, రాజకీయ పక్షాలు, అదేవిధంగా కులాలు అందరూ కలిసి దీన్ని ఏదైతుందో బలపరచడం అనేది జరుగుతూ ఉన్నది. సుప్రీంకోర్టు, హైకోర్టు వ్యతిరేకంగా ఏదైతే నిర్ణయం చేసిందో దానికి వ్యతిరేకంగా అన్ని పక్షాలు ఒకటై ఈ పోరాటాన్ని నిర్వహించడం అనేది జరుగుతూ ఉన్నది. 9 సెక్షన్ ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వము 42% ఇవ్వాలని చెప్పి ఏదైతే నిర్ణయం చేసిందో దానికి వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా అన్ని పక్షాలు ఒకటే ఈ పోరాటం చేయడం అనేది జరుగుతుంది. దీని ద్వారా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ అదే పద్ధతులలో 42% ఏదైతే ఖచ్చితంగా ఇవ్వాల్సింది, అది ఇచ్చేంత వరకు అన్ని సంఘాలు అన్ని పార్టీలు కలిసి పోరాటం చేసి ఐక్యంగా పోరాటం చేసి 42% బీసీలకు ఇవ్వాలని చెప్పి ఆ విధంగా ఏదైతే పోరాటం చేయడం అనేది జరుగుతూ ఉన్నది. అందువల్ల అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొనడం అనేది జరుగుతుంది. విద్యా సంస్థలు కానీ వ్యాపార సంస్థలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ 42% బలపరచడం అనేది జరుగుతూ ఉన్నది. అందువల్ల నేను అందరినీ కోరేది ఏమిటంటే మనం అందరం దీన్ని బలపరచాలి. 42% అనేది ప్రతి ఒక్కరు బలపడతారు కాబట్టి మేము కూడా దాన్ని అందరినీ బలపడతామని చెప్పి ప్రతి ఒక్కరు నినాదం చేయాలని చెప్పి బీసీకి రిజర్వేషన్స్ 42% ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు రాష్ట్ర బీసీ జేఏసీ బంద్ పిలుపు మేరకు బెల్లంపల్లి పట్టణంలో కూడా బంద్ నిర్వహించడం జరుగుతుంది. అందరూ స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. అసలు రిజర్వేషన్ అంటే ఏంటిది? మన రాజ్యాంగంలో అందరికీ సమాన అవకాశాలు కల్పించటం అనేదే ఈ రిజర్వేషన్ యొక్క ఉద్దేశము. మేమెంతో మాకంత అనే నినాదంతో మేము ముందుకు వెళ్తున్నాము. మా జనాభా 60% ఉంది. దాని తగ్గట్టు రిజర్వేషన్స్ అమలు చేయాలని కోరుకుంటున్నాము. తక్కువ జనాభా ఉన్న వాళ్ళకి ఎక్కువ రిజర్వేషను, ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళకి తక్కువ రిజర్వేషన్ ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రిజర్వేషన్ అనేది ఒకరి భిక్ష కాదు, అది హక్కు. 42% రిజర్వేషన్ సాధించేంత వరకు మేము మా పోరాటము ఆగదు. అదేవిధంగా ఓన్లీ స్థానిక సంస్థల ఎలక్షన్స్లోనే కాకుండా రేపు జరగబోయే ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కూడా మాకు రిజర్వేషన్ శాతం పెంచాలని కోరుకుంటున్నాను. జై బీసీ.
పక్ష ఆధ్వర్యంలో బీసీల ఐక్యవేదిక బెల్లంపల్లి పట్టణంలోని రాష్ట్ర వ్యాప్తంగా, telangana రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో బెల్లంపల్లి పట్టణ బంద్కు మేము కూడా సంపూర్ణ మద్దతుగా వచ్చినాం. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో బీసీల ఐక్యవేదికగా ఏర్పడి బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం వెంటనే 9వ షెడ్యూల్లో రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ బిల్లు పెట్టి స్థానిక సంస్థల ఎలక్షన్లలో 42% బీసీలకు రిజర్వేషన్ దిశగా పోరాడాలని అందరం కూడా ఒక తాటి మీదకి వచ్చి చాలా సంతోషం. బీసీలు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి అఖిలపక్షం అన్ని పార్టీలకు అతీతంగా బీసీలు అందరం కూడా పోరాటం చేస్తేనే ఈ మన బీసీలకు 42% రిజర్వేషన్ వర్తిస్తుంది. అందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేయాలని బీసీ పక్షాల తరపున అందరిని కోరుతున్నాం. జై బీసీ.